చాటలు ఇంత కష్టపడి ఎందుకు తయారు చేసుకోవాలి, ఆల్రెడీ చేసి పెట్టినవే తెచ్చుకోవచ్చు కదా అనుకోవచ్చండి. వాటికి వీటికి చాలా తేడా ఉంటుంది. వాళ్ళు ఓన్లీ రంగు పట్టిస్తారండి, కలరు ఏదో పట్టిస్తారు వాళ్ళు. కానీ మనం ఇంత కష్టం ఉంటుంది కదా, వాళ్ళు ఇంత చేసి మనకు 100 రూపాయలకి ఎందుకు ఇస్తారండి. మామూలు చాట కూడా 100 రూపాయలు పెట్టి తెచ్చుకున్నాము. ఆల్రెడీ కలర్ వేసింది కూడా వాళ్ళు 100కే ఇస్తున్నారు. అందుకు అవి అంత స్టాండర్డ్గా ఉండవని చెప్పి మేము చేసుకుంటున్నాము. మాకు పొలాలలోకి ఎందుకు కావాలి కదా అని చేసుకుంటున్నాము. ఒక కాలు కేజీ మెంతులు అండి. మెంతుల్లో పొడిగా చేసుకున్నాను నేను. ఫస్ట్ పొడిగా చేసి తర్వాత నీళ్ళు పోసి కొట్టి నానబెట్టాను. ఒక 5-6 గంటలు నానబెట్టానండి. పేపర్లను కూడా అలాగే ఒక 4-5 గంటలు నానబెట్టినా సరిపోతుంది. లేకపోయినా ఒక కొంచెంసేపట్లోనే నానిపోతాయండి పేపర్లు. కానీ వైట్ పేపర్లు అయితే ఇంకా బాగుంటాయి. మా దగ్గర లేకపోతే మామూలుగా ఉన్న న్యూస్ పేపర్లనే చించి నానబెట్టేసింది. అవి ఒక 5-6 గంటలు నానబెట్టిందండి. దండిగా కదా అని నానబెట్టేసింది రోట్లో రుబ్బాలని. కొంచెం కొంచెం అయితే మిక్సీలో కొట్టుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. 1-2 చాటలకైతే మిక్సీలో కొట్టుకోవచ్చు. మాది 10 చాటల మీద ఉన్నాయి కదా, అందుకని వద్దు మిక్సీ పాడవుతుంది వద్దనే వద్దని మా అత్త రోట్లోనే రుబ్బిస్తా అని రుబ్బిస్తా అంది. కొంచెం పేపర్లు నీళ్ళల్లో ఎక్కువసేపు నానున్నాయి కదా, అవి కొంచెం నీళ్ళు ఓడిపోయేట్టుగా బొక్కలు గిన్నెలు వేసాను. తర్వాత అవి రోట్లో వేసి మెత్తగా దంచి రుబ్బుకోవాలి. ఇలా దంచుతుందండి ఫస్ట్. అది ఎందుకంటే ఫస్ట్ రుబ్బితే రాదని చెప్పి ఫస్ట్ అలా దంచేసి కొంచెం ఒక్కలొక్కలు అయిన తర్వాత దాంతో రుబ్బుతూ ఉంది. అది మొత్తం రుబ్బిన తర్వాత పేపర్లు మెదిగిన తర్వాత నేను ఆల్రెడీ menthipindi కొట్టి నానబెట్టాను కదా, అది వేసి కలుపుకోవచ్చు అని అలా రుబ్బుతూ ఉంది. పేపర్లు మెత్తగా మెదిగిన తర్వాతనే menthipindi వేసుకోవాలి. అవి ఉంటలు ఉంటలు కడతాయి కదా, అదంతా అయిపోయిన తర్వాత మొత్తం రుబ్బిన తర్వాత మళ్ళీ menthipindi వేసుకొని కలుపుకోవాలి. మిక్సీలో అయితే 2-3 నిమిషాల పని అండి, కానీ మాది దండిగా కాబట్టి ఇలా చేసుకుంటున్నాము. మాది menthipindi కూడా నానింది కాబట్టి ఇంకా దాంట్లో వేసి కలిపితే సరిపోతుంది, ఇంకా పట్టించుకోవచ్చు. అవి రెండు బాగా కలిసే వరకు రుబ్బాలండి. బాగా బంకలాగా వస్తుందన్నమాట అవి రెండు కలిసిపోతే. అంత లోపల మనం చాట్లన్నీ నీట్గా కడిగి పెట్టుకోవాలి, లేదా కొంచెం నీళ్ళు చల్లైనా రుద్దుకోవచ్చండి. నా కొత్త చాట్లు అందున్నాయి కదా అని కొంచెం కడుక్కుంటే బాగుంటుందని చెప్పి కొత్తటి పాతటి అన్నీ కడిగేశాను. పాత చాటల కందు దుమ్మందు ఉంటుంది కదా అండి, సరిగ్గా అతుక్కోదని మొత్తం కడిగేస్తాను. అట్లా కడిగిన తర్వాత నీళ్ళు ఒడిచిపోయేట్టుగా అట్లా నిలబెట్టామనుకోండి, మొత్తం నీళ్ళన్నీ ఒడిచిపోతాయి. దుమ్ము అందుపోవడానికి పాతది పెయింట్ బ్రష్ ఉంటే దాంతో అంటున్నానండి, చేతులతో ఉంటే ఎక్కడన్నా పేర్లందు గుచ్చుకుంటాయి, జాగ్రత్తగా కడుక్కోవాలి. అవి నీళ్ళు ఎక్కువసేపు నానకూడదండి, టక్టక్గా కడిగి ఆరబెట్టుకోవాలి. అవి 2 నిమిషాలు ఆరిన తర్వాత ఇంకా పూసుకోవచ్చు అనమాట. అంతలోకి రుబ్బింది, మొత్తంగా రుబ్బినది మొత్తం మెత్తగా మెదిగిందండి. బాగా జిగట వచ్చిన తర్వాతనే పూసుకోవాలి. అది మిక్సీలో అయితే 2-3 నిమిషాల్లోనే పని అయిపోతుందండి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. మా అత్త మళ్ళీ కలర్ కొడతాం కదా ఎందుకు వద్దులే అని మా అత్త వేయలేదండి. మామూలుగా ఎప్పుడు వేయదంట, కావాలంటే వేసుకోవచ్చండి. కలర్ కొంచెం పసుపు కలర్లో వస్తాయి. మా అత్త వద్దులేని వేయలేదు. కొత్త చాటలకు menthipindi పూసేటప్పుడు చాలా జాగ్రత్తగా పూసుకోవాలండి. పేర్లందు పైకి వచ్చి ఉంటాయి, వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ పూసుకోవాలి. చందులలో అందు కొంచెం అలా జాగ్రత్తగా పూసుకుంటూ రావాలి. మధ్యలో అయితే ఎక్కువగా పట్టదు కానీ చుట్టూ వార్లకు అంచులకు అందు కొంచెం ఎక్కువగా పడుతుందండి. అక్కడ చూసుకుంటూ పట్టించుకుంటూ రావాలి.
అలా నీట్గా మొత్తం అంతా చాట ముందు వైపు వెనక వైపు రెండు పక్కల పట్టించుకొని ఆరబెట్టుకోవాలి. మామూలుగా అయితే అందరూ ఎండలో ఎండబెడతారేమో అండి, మా అత్త ఎండలో పెట్టనివ్వలేదు. కొంచెం పెచ్చుల్లాగా పోతుందేమో అని ఎండలో ఎండబెట్టనివ్వలేదండి, నీడలోనే ఆరబెట్టాము. అన్ని చాటలకు కూడా ఇలాగే చేసుకున్నాము. కొత్త చాటలకి కొన్ని పేర్లు పైకి వచ్చి ఉంటాయండి, వాటిని కత్తెరతో కత్తిరించుకొని నీట్గా దాని లోపలికి అట్లే అనేసి menthipindiతో కవర్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ కూడా మనకి పైకి రాకుండా ఉంటాయి, కుచ్చుకోకుండా ఉంటాయండి. ఫస్టే కవర్ చేసుకున్నామంటే తర్వాత రంగు పూసినప్పుడు మిగతా అంతా కవర్ అయిపోతుంది. ఇలా మొత్తం అన్ని చాటలకు పూసుకొని 2 రోజులు నీడలోనే ఆరబెట్టామండి. పాత చాటలకు కొత్త చాటలకు అన్నిట్లకి ఇలాగే పట్టించాము. పట్టించిన తర్వాత 2 రోజులు నీడలోనే ఆరబెట్టుకున్నామండి.
ఇలా అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మార్చుకుంటే సరిపోతుందండి. లేదా menthipindi ఏటుకు కొంచెం మోట్లందు కింద బండలకు ఖర్చుకుంటాయని నేను కొంచెం అట్లా మార్చుకుంటున్నాను. ఇంకా కొంచెం పిండి మిగిలింటే ఒక చిన్న గిన్నె తీసుకొని దానికి ప్లాస్టిక్ కవర్ కట్టాను. దానిపైన అంతా కవర్ చేస్తున్నానండి. ఇంకా ఈ ప్లేట్ పైన కూడా ఒక ప్లాస్టిక్ కవరు లేదా ఒక క్లాత్ వేసి నింటే బాగుండేమో, నేను మర్చిపోయి అలా చేసేసానండి. కానీ నాకు గిన్నె అయితే ఊడొచ్చింది. కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ఒకరోజు ఆరనిచ్చిన తర్వాత మరుసటి రోజు ఆ గిన్నె నుంచి దాన్ని సపరేట్ చేసుకోవచ్చు. కొంచెం తేమతో అట్లా అన్నామనుకోండి నీట్గా నున్నగా వస్తుంది, అందుకే అట్లా అనేస్తున్నాను. మొత్తం గిన్నె అయితే నీట్గా తయారైంది. గిన్నె ఎండాలంటే 2-3 రోజులు పడుతుందండి, మందంగా ఉంటుంది కదా, 2-3 రోజులు పడుతుంది. ఇంకా చాటలు నీట్గా 2 రోజులు ఎండిన తర్వాత రంగు కొట్టాము. 1 లీటర్ డబ్బా తెచ్చుకున్నామండి. రంగు నల్ల రంగు తెచ్చుకున్నాము. అది అంతా అట్లే పెడితే కొంచెం గడ్డ అందు కడుతుందేమో అని చెప్పి కొంచెం సపరేట్ చేసుకొని గిన్నెలోకి పోసుకుంటున్నాము కలబెట్టి. అలా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి పోసుకొని కొట్టుకుంటే సరిపోతుందండి. 1 లీటర్ డబ్బా తెచ్చాను. అన్నిట్లో కొట్టంగా ఇంకో కొంచెం మిగిలిందండి. కావాలనుకుంటే మనం రెండో కోటింగ్ కూడా కొట్టుకోవచ్చు. మేము ఈ రంగులో ఏం కలపలేదండి, డైరెక్ట్గా రంగు అలాగే చాటలు కొట్టేసామన్నమాట. మందంగా ఉన్నా పర్లేదులే అని చెప్పి అట్లే కొట్టేసాము. చాటలు నీట్గా ఎండిన తర్వాతనే కొట్టుకోవాలండి. ఇలా ఫస్ట్ ఒకవైపు కొట్టుకొని ఆరిన తర్వాత రెండో వైపు కొట్టుకుంటే నీట్గా ఉంటుందండి. రెండు ఒకటేసారి కొట్టామనుకోండి ఎక్కడ తగిలినా అది రంగు అవుతూ ఉంటుంది. అందుకు ఫస్ట్ నేను లోపల సైడ్ కొట్టేసి ఆరబెట్టిన తర్వాత మళ్ళీ సాయంత్రం అట్లా రెండో వైపు కొట్టాము. నీట్గా ఈ వైపు అంతా ఎండిన తర్వాత రెండో వైపు కొట్టుకున్నాం మేము. పెయింట్ కొట్టిన తర్వాత కూడా మేము నీడలోనే ఆరబెట్టుకున్నామండి. ఎండలో వద్దని చెప్పింది మా అత్త, నీడలోనే ఆరబెట్టేశాము. కానీ చూడనీకి చాలా సింపుల్ పనిలాగా ఉన్నా కూడా చాలా ఓపికగా చేసుకోవాలండి. ఫస్ట్ menthipindi పట్టించడానికేమో 2 గంటలు పట్టింది. ఈ రంగు పట్టించడానికి 1 గంట పైనే పట్టిందండి ఒక సైడ్ పట్టించడానికి. అది మొత్తం ఆరిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ పట్టించాము. రంగు మిగిలితే ఆరిన తర్వాత రెండో కోటింగ్ కొట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నాకైతే కొంచెం మిగిలింది డబ్బాలో, కేజీ డబ్బాలో కొంచెం మిగిలిందండి. మావి మొత్తం 10 చాటలు అనమాట. 10 చాటలకి కేజీ డబ్బాలో కొంచెం మిగిలిందండి. ఇంకా అది కావాలంటే సెకండ్ టైం కొట్టుకున్నా సరిపోతుంది. ఇలా నీట్గా మొత్తం అంచులకందు పట్టించుకొని, ఇంకోటండి ఇక్కడ మనం ప్లాస్టిక్ కవర్ ఈ చేతికి తొడుక్కున్నామంటే చేతికి కూడా కాకుండా ఉంటుంది. ఫస్ట్ నేను తెలియక అలా కొట్టేశాను, తర్వాత మా అత్త చెప్పింది ప్లాస్టిక్ కవర్ వేసుకొని. తర్వాత రెండో చాట నుంచి నేను ప్లాస్టిక్ కవర్ వేసుకొని మొత్తం అన్ని చాటలు కొట్టేశాను.